హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి ఈరోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J.K. భారవి పత్రిజీతో ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే, అందుకే అప్పుడు త్యాగరాజుకు ఆ రామచంద్రుడు కనపడినప్పుడు, బాణాలతో వచ్చినప్పుడు రా రా మా ఇంటి దాకా అనే కీర్తన పాడారా? శూన్యస్థితి ఎలా తెచ్చుకోవాలంటారు? పత్రిజీ, ఆ శూన్యస్థితి రావడానికి మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, తాయెత్తులు, సేవ, రకరకాలు కఠోర తపస్సులు ఇవన్నీ కూడాను వాళ్ళ వాళ్ళ రీసెర్చ్లో ఎంతోమంది కనుక్కున్నారు. కానీ బుద్ధుడు తన దివ్యచక్షువుతో తెలుసుకున్నది ఆనాపానసతి. కనుక మిగిలినవి ఏవీ అక్కర్లేదు. శ్వాస మీద ధ్యాస పెడితే చక్కగా ఆ శూన్యస్థితిని వెంటనే పొందుతాం. వెంటనే అంటే వెంటనే, ఎవరైనా కానీ, ఎవరైనా కానీ అంటే కొంచెం తిరకాసుంది. అంటే మగవాళ్ళ కన్నా ఆడవాళ్లకు తొందరగా వస్తుంది. ఎందుకంటే మగవాళ్లకు కొంచెం తెలివితేటలు ఎక్కువ కదా. అలాగే పట్టణవాసుల కన్నా పల్లెవాసులకు, ఎందుకంటే పట్టణవాసులకు కొంచెం అతి తెలివి ఎక్కువ కదా. అలాగే చదువుకున్న వాళ్ళకన్నా పామరులకు తొందరగా, చదువుకున్న వాళ్లకు కొంచెం అతి తెలివి ఎక్కువ కదా, గర్వం కదా. ఆ గర్వం లేకపోతే అందరికీ వస్తుంది. గర్వం ఉండకూడదు. పిల్లవాడికి గర్వం ఉందేమిటి, కొట్లాడుకుంటారు, కానీ గర్వం ఉండదు, అహంకారం ఉండదు. జేకే, ఇప్పుడు మనం గౌతమ బుద్ధుడిని గురు సాంప్రదాయంలో గురువుగా, ఆచార్యుడిగా. పత్రిజీ, ఒక గురువు ఒక ఆచార్యుడు కాదు, ఆయన మహా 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 ఆచార్యుడు. జేకే, ఈ పిరమిడ్ అనే దానికి ఈ బుద్ధుడు చెప్పిన ఆనాపానసతికి ఏమిటి సంబంధం? పత్రిజీ, ఏ సంబంధము లేదు. ఇప్పుడు ఏసీకి మనం కూర్చోవడానికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం ఉందా లేదా?
ఏసీలో ఉంటే బాగుంది కదా. ఏసీ అనేది వేరే టెక్నాలజీ, అది వేరే టెక్నాలజీ. అలాగే పిరమిడ్ ఎనర్జీ అనేది అది ఒక వాస్తు టెక్నాలజీ అనుకోండి. వాస్తు అనటం కన్నా వస్తు టెక్నాలజీ అంటే బాగుంటుంది. వస్తు అంటే మెటీరియల్. ఆ మెటీరియల్ టెక్నాలజీతో ఏమవుతుందంటే material is energy, matter is energy, geometry is energy. అంటే ఒకానొక బెస్ట్ జామెట్రికల్ షేప్లో ఆ ఎనర్జీ అనేది అది తనలో తాను సుడిగుండంలా తిరుగుతూ వ్యర్థం కాకుండా ఉంటుంది. పిరమిడ్లో అది అలా ఉంటుందన్నమాట. కనుక అలాంటి దాంట్లో ఆ ఎనర్జీ బాగా అక్కడే స్తంభించిపోయి ఉన్న ఆ శక్తి క్షేత్రంలో మనం కూర్చొని ధ్యానం చేస్తే మనకు ధ్యానం అతి తొందరగా వస్తుంది. అందుకోసం మనం పిరమిడ్ని ధ్యానాభ్యాసం కోసం నిర్మాణం చేస్తున్నాం. J.K. అంటే ఇప్పుడు ఆనాపానసతి ధ్యానాన్ని పిరమిడ్లో చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. పత్రిజీ, పిరమిడ్లో పడుకుంటే కూడా తొందరగా నిద్ర వస్తుంది. పిరమిడ్లో ఏం చేసినా ఎక్కువ ఫలితం వస్తుంది, మూడింతలు ఎక్కువ. మీరు ఊరికే పోయి పడుకోండి, నిద్ర బాగా వస్తుంది. మీరు ఊరికే కూర్చోండి, మీ ఆలోచనలు స్తంభించిపోతాయి. J.K. దాన్ని దీన్ని జాయింట్ చేసింది మీరేనా అండి? పత్రిజీ, ఎన్నో చోట్ల ఆ సమ్మేళనం చేసి దాన్ని ప్రచారం చేస్తున్నారు. దాన్ని మొదలుపెట్టింది నేను కాదు, నేను ఎన్నో పుస్తకాల నుంచి గ్రహించాను కదా. అయితే అందరికన్నా ఎక్కువ ప్రచారం చేసిన 100కి 99% ప్రపంచమంతా ప్రచారం చేసేవాడిని నేనంటే ఒప్పుకుంటాను, మొదలుపెట్టింది నేను కాదు. J.K. ఈ మధ్యన ఫిల్మ్ స్టార్ వెంకటేష్ గారు ఇప్పుడు టోటల్గా ప్రపంచంలో ఉన్న ధ్యానాలు అన్నింటిలోకి నెంబర్ 1 ఏ క్లాస్ ధ్యానం ఆనాపానసతి ధ్యానం. దానికి all credit goes to Subhash Patri అన్నారు. పత్రిజీ, 99% not all. ఎందుకంటే 1% ఇంకో విధంగా నేర్చుకున్నానుగా, ఆ పుస్తకాలు చదివి నేర్చుకున్నానుగా, లేకపోతే నాకు ఇన్ని వచ్చి ఉండేవి కావు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.